హాయ్ అండి అందరికీ, welcome back to SNVS collections. ఈ వీడియోలో అయితే దివాళీ సందర్భంగా స్పెషల్ సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ మరియు బెనారస్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. శారీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క శారీ యొక్క డిస్క్రిప్షన్ అయితే స్టార్టింగ్లో నేను క్లియర్గా మెన్షన్ చేశాను. ఒకసారి మీకు ఏదైనా శారీ నచ్చితే ఆ శారీ యొక్క డిస్క్రిప్షన్ చదివిన తర్వాతనే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతేకాదు, ఫ్లాట్ 5% డిస్కౌంట్ ఆఫర్ తోటి అయితే ఇస్తున్నాం అనమాట. ఈ ఆఫర్ ఓన్లీ వన్ వీక్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా తీసుకొస్తున్నాను. ప్రతి శారీ పైన 10 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు క్యాష్ బ్యాక్ అనేది మీరు పొందవచ్చు. 10 రూపీస్ అయినా రావచ్చు, 100 రూపీస్ అయినా రావచ్చు. అది డిపెండ్స్ అపాన్ the ఆ టైంలో మేము తీసే లక్కీ డ్రాని బట్టి ఉంటుందండి. ప్రతి ఒక్క ఆర్డర్కి 10 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు క్యాష్ బ్యాక్ అనేది అయితే మీకు ఆ శారీ డెలివరీ చేసుకునేటప్పుడు మీకు 10 రూపీస్ అయితే 10, 50 అయితే 50 అనేది మీకు శారీలో పెట్టి పంపించడం అనేది జరుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఓన్లీ దివాళీ సందర్భంగా వన్ వీక్ మాత్రమే ఈ ఆఫర్ అన్నది పెడుతున్నాను. All over India free shipping ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు ఫ్రెండ్స్. అంతేకాదు, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. కాల్స్ అయితే లిఫ్ట్ చేయడం జరగదు. నా ఛానల్లో వన్ రంగోల్ జ్యువెలరీ కూడా అమ్మడం అనేది జరుగుతుంది. ఒకసారి SNVS collections ఛానల్కి వెళ్ళి మీరు ఒకసారి చూడండి. ప్రీవియస్ వీడియోస్ అన్నీ beautiful one gram gold jewellery collections, అంతేకాదు saris, lehengas, dresses, blouses, everything ఉంటుందండి. ఒకసారి మీరు ప్రీవియస్ వీడియోస్ని చూసి మీకు ఏవైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, కలెక్షన్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ రాదు బెనారస్ శారీ అండి. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. చాలా తక్కువ ప్రైజెస్కి, హోల్సేల్ ప్రైజెస్కి అందిస్తున్నాము. మంచి ట్రస్టెడ్ పేజ్, మీకు డౌట్ అవసరం లేదు ట్రస్టెడా కాదా అని. నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను. ఓన్లీ 6 మంత్స్ అయింది స్టార్ట్ చేసి. అందుకని లైక్స్ కానీ వ్యూస్ కానీ అంత ఎక్కువ ఉండవు ఫ్రెండ్స్. అందుకని ఇది ట్రస్టెడా కాదా అన్న డౌట్ అయితే మీకు అక్కర్లేదు. కస్టమర్స్ రివ్యూస్ కూడా నా యొక్క ఛానల్లో నేను పోస్ట్ చేశాను. ఒకసారి మీకు డౌట్ ఉంటే ఆ రివ్యూస్ కూడా ఒకసారి చూడొచ్చు. ఈ వీడియోలోని కలెక్షన్స్ అన్నీ మీకు నచ్చాయనే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలోని కలెక్షన్స్ కనుక మీకు నచ్చితే మీరు కొన్నా కొనకపోయినా ఒక లైక్ చేసి నాకు చాలా సపోర్ట్ అందించాల్సిందిగా కోరుకుంటున్నాను friends. Please like, share, subscribe my channel. Thank you.